సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం నక్కగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ ఎంపీటీసీ తోట అంజయ్య గారు మనతో ఉన్నారు. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో, అతను ఎలాంటి సమస్యలను ఎదుర్కొన్నాడో అతని ద్వారా అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
సార్ నమస్తే.
బాగున్నారా?
బాగున్నా సార్.
మాల ఉద్దేశం?
మాల ఉద్దేశం ఆ యొక్క దేవుడి దగ్గర పోదాం, ప్రతిసారి వేస్తూనే ఉంటాం, ఈసారి కూడా వేద్దాం. ఎలక్షన్ ముందు కొంచెం ఆగుదాం అనుకున్నాం, ఎలక్షన్ ఆగిపోయినాక ఇంకా మా సారు ఉత్తమ్ కుమార్ గారు మంచిగా రేపు రాబోయే ఎలక్షన్లో సీఎం కావాలని కోరుకుంటూ ఆశీస్సులు ఉండి ఏదని ఇష్టం.
ఓకే సార్, మీరు ఎంపీటీసీగా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు? మీ పరిధిలో ఉన్న అటువంటి గ్రామ పంచాయతీలకి న్యాయం చేసిర్రా?
చాలా న్యాయం చేసింది. నేను ప్రతిపక్షంగా ఎంపీటీసీ గెలిచి ఒక నక్కగూడెం గ్రామంలో నీటి ఎద్దడి చాలా కొరత ఉంది అప్పుడు. ఎందుకంటే పులిచింతల వాటర్ లేవు, బ్యాక్ వాటర్ లేదు, ఇక్కడ బాగా నీటి కరువు చాలా ఉంది. అయితే నేను మా నక్కగూడెం గ్రామ పంచాయతీలో ఒక 30-40 బోర్లు వేయించాను గ్రామానికి. నేను ప్రతిపక్షంలో ఉండి కూడా నాకు గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ నేను పార్టీ మారలేదని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కానీ నా గ్రామ పంచాయతీని నాకు ఉన్నంతలో నా సొంత పైసలు పెట్టుకుని కూడా నేను చాలా డెవలప్ చేశాను.
సార్, నా ఎంపీటీసీలకి గత ప్రభుత్వంలో ఎలాంటి గౌరవం దక్కిందంటారు?
ఎంపీటీసీలకి ఏం గౌరవం దక్కలేదు సార్. ఏదో ఫోటోకాల్ ప్రకారం అట్లా పిలిచిన పంపించిన, అది కాక ప్రతిపక్షంలో మేము ఉన్నాం కాబట్టి మమ్మల్ని అసలు చాలా ఇబ్బందికరమైన విషయం, మమ్మల్ని గుర్తించడం జరగలేదు.
అంటే అప్పుడు మీకు పార్టీ మారమని ఏమైనా ఒత్తిళ్ళు ఏం రాలేవా?
పార్టీ మారవని నాకు చాలా ఒత్తిడి పెట్టారు, అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. నేను ఎంపీటీసీ గెలిచిన మరుక్షణమే మాకు నా వెనక మరలో ఉన్న అనుచరులకి, మా ఫ్యామిలీలకి, మా పార్టీ అధ్యక్షులు కానీ అసలు కానీ ఎమ్మటే నేను ఎంపీటీసీగా మారలేదని, ఎంపీపీలో కొంతమంది సపోర్ట్ అప్పుడు నేను చేయలేదని ఉద్దేశంతో కూడా నన్ను ఎస్టీ ఆడు కేసు పెట్టించి నన్ను చాలా భయభ్రాంతులు కూడా గురి చేసినా కానీ మీ పార్టీ మారొద్దని, మా ఉత్తమ్ కుమార్ దగ్గర శిష్యులుగా అట్నే పనిచేయాలని మేము చాలా ధైర్యంగానే ఉన్నాం.
ఓకే సార్, ఇక్కడున్న స్థానికంగా ఉన్న మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఓటమి లేని నాయకుడు ఎలా సాధ్యమైంది సార్కి? ఎక్కడ కూడా ఓటమి లేదు ఇప్పటివరకు.
ఈ ఓటమి లేని నాయకుడు అంటే మా సారు చేసే అభివృద్ధి. మా సారు ఏంటంటే ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడే పార్టీలు చూస్తారు కానీ ఎలక్షన్ అయిపోయాక అంతా నా మనసును చూసి అభివృద్ధికి ముందుంటాడు. అందుకే ఆయన మనస్తత్వం చూసి ప్రతి ఒక్క ఓటరు ఆయనకి ఓట్లు వేయడానికి అంగీకరిస్తారు.
సరే, ఈ హుజూర్ నగర్ నియోజకవర్గంలో ఉత్తమ్ గారి సేవలు ఏ విధంగా ఉన్నాయి?
ఉత్తమ్ గారి సేవలు మరవలేని సేవలు. ఆయన ఎప్పుడు ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. ఆయన ఉన్నంతలో ఆయన ఎంపీగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, మంత్రిగా ఉన్నా అందరికీ సేవలు అందించాలి, ముందుకు ఉంచాలి, నా ప్రజలు వెనకబడ్డ వాళ్ళు ముందుకు తీసుకుపోవాలని విధానంతో పనిచేసే వ్యక్తి.
సార్, సూర్యాపేట జిల్లా నల్గొండ నుంచి విడిపోయిన తర్వాత ఎంత మేరకు ఈ జిల్లా డెవలప్ అయింది? దాంట్లో మీ మండలం నూతనంగా ఏర్పడింది, దానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
మా మండలం నూతనంగా వేరుపడ్డాక మొత్తం ఇప్పుడు నక్కగూడెం నుంచి రీసెంట్గా ఏర్పడ్డాక 37 కోట్ల లిఫ్ట్, దొండపాడు 456 కోట్ల లిఫ్టు, మరి ఇప్పుడు ఎల్టూరు పెద్ద లిఫ్ట్ 53,000 ఎకరాలకు లిఫ్ట్ మా మండలం చాలా డెవలప్ అయింది. ఎంపీడీఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ అన్ని రకాలుగా ఇప్పుడు ముందంజలో నడుపుతుండు మా సార్.
ఒకసారి ఇప్పుడు ఈ నక్కలగూడెం లిఫ్ట్ కానీ దొండపాడు ఇవన్నిటితోటి పోల్చుకుంటే రైతులకు ఎలాంటి న్యాయం జరుగుతుంది లిఫ్ట్ ఇరిగేషన్లు పూర్తయితే?
ఫుల్గా 100% న్యాయం జరుగుతుంది సార్. ఏంటంటే అప్పుడు ప్యాడీ కమర్స్ ఏరియాలో మంచి న్యాయం జరుగుతుంది. ఈ టేపు నా మండలాలు కొంచెం ఇటు కిష్టపట్టే వాటర్ లేవని ముందుగా ఆయన ప్లాన్ చేసి గవర్నమెంట్ వచ్చిన మరుక్షణమే మా నక్కగూడెం గ్రామానికి వచ్చిన డిసెంబర్ 9వ తారీఖు వచ్చిండు, గవర్నమెంట్ ఏర్పడింది. తర్వాతకి మరుక్షణం ఎమ్మటే ఫస్ట్ ఫస్ట్ నక్కగూడెం వచ్చినప్పుడు మన లిఫ్ట్ శంకుస్థాపన చేయడం జరిగింది.
సార్, 10 సంవత్సరాల అధికారం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఎందుకు చేయలేకపోయింది ఈ లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి?
ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకు చేయలేకపోతుంది మేము సీఓని అడిగితే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఇక్కడున్న స్థానిక సభ్యులకి దాని గురించి అవగాహన తెలియదు, ఆయనకి ఏం చేయాలో చెప్పాలో కూడా తెలియదు. ఇదే మా లిఫ్ట్ ఒక చిన్న పని ఉంటే, అంతకుముందు మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మా పాత లిఫ్ట్ ఉండే రాజ్యనాయక్ లిఫ్ట్. ఆ లిఫ్ట్కి మేము గవర్నమెంట్లో ఉన్నప్పుడు అంతకుముందు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలా రకంగా నడిచింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే లిఫ్ట్ పాడైపోయింది. ఆ లిఫ్ట్ను ఒకటి బాగా చేయకపోయినా 10 సంవత్సరాలు పోయింది. 10 సంవత్సరాల్లో కూడా ఇటున్న పైపు ఇటు పెట్టి లిఫ్ట్ రిపేర్ చేయలేకపోయిండు. అంటే ఆ గవర్నమెంట్కి అవగాహన లేదు.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ చింతలపాలెం మండలానికి నూతనంగా లైబ్రరీ వ్యవస్థ కావాలంటున్నారు, సాధ్యమవుతుందా?
చేస్తాడు మా సార్ తెలుసుకుంటే అది 100% చేస్తాడు.
ప్రభుత్వ భూములు లేవని అంటున్నారు.
ప్రభుత్వ భూములు కూడా ఇప్పుడు చింతలపాలెంలో ఇప్పుడు కొంత ఉన్నది, దాన్ని ఇప్పుడు ఆర్డీఓ గారు వాళ్ళ పద్ధతిలో నడిపించి ఆ పొలమైనాక చేద్దామని ఆలోచనలో ఉన్నారు.
ఇటీవల ఏర్పాటు చేసిన జాబ్ మేళలో ఎంతమందికి ఉపాధి కలుగుతుందంటారు?
జాబ్ మహిళలు ఇప్పుడు మా సార్ అయితే పర్ఫెక్ట్గా చాలా మందికి మనం 10th నుంచి inter second year first year మొత్తాన్ని కూడా ఏ క్వాలిఫికేషన్ పెట్టి ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలని, ప్రతి ఒక్క నిరుద్యోగ ఉద్యోగి ఉపాధి కల్పించాలని పద్ధతిలోనే ఉన్నాడు.
ఒకసారి ఇక్కడున్న కొంతమంది ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చిన ఉపాధి హామీ పని ఏదైతుందో దాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తే మాకు కొంత ఈ కూలీల వారి బాధ తప్పుతుందని అంటున్నారు. దానికోసం మీరు మంత్రి గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
మేము తీసుకెళ్ళాము కదా సార్. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ ఏమైందంటే ఉపాధి హామీ పథకాన్ని బడ్జెట్ లేకనే గతంలో చేసిన పనులని కొత్త పనులకి ప్రపోజల్ ఇవ్వడం చాలా పక్కన పెట్టారు.
సార్, ఇక్కడ ప్రధానంగా పత్తి కానీ మిరప కానీ వాటికి గిట్టుబాటు ధర లేదు. గత ప్రభుత్వంలో అదే అన్యాయం జరిగింది, ఇప్పుడు కూడా అట్లనే జరుగుతుందని చెప్పేసి అంటున్నారు సార్.
పత్తికి
వాళ్లకు న్యాయం చేస్తుందా ఈ ప్రభుత్వం?
చేసింది సార్. ఎందుకంటే పత్తి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు 6,000 రూపాయలు ఉంది. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక ఇప్పుడు సీసీఐ 8,100 రూపాయలు. ప్రతి సంవత్సరం 500 1000 రూపాయలు పెంచుకుంటూనే పోతుంది. పత్తికి అయితే న్యాయం జరుగుతుంది. మిర్చి కూడా 100% ఈ సంవత్సరం మా సారు మినిమం 15,000 తగ్గకుండా 15 నుంచి 20,000 దాకా చేయాలని చూస్తుంది.
ఓకే సార్, ఇది మొత్తానికి కూడా ఆంధ్ర బార్డర్లో ఉంది. పక్కకు పోతేనే జగ్గయ్యపేట ఆంధ్రప్రదేశ్ ఉంటుంది సార్. ఇక్కడ బాగా యువత మొత్తం కూడా గాంజాయికి అలవాటు అవుతున్నారు, అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ అవుతుందని చెప్పేసి కొంతమంది యువకులు మా దృష్టికి తీసుకొచ్చారు.
ఇక్కడ మా గ్రామ పంచాయతీలో సార్ కష్టజీవులు అసొంటి అలవాట్లు అనేవి లేవు. ఈ ఇటు సార్ కొన్ని సార్లు ఉంది కానీ మా గ్రామంలో అసొంటి గంజాయి అనేది తెలియదు.
ఓకే సార్, ఇప్పుడు కుక్కల బెడత ఇది చాలా ఇబ్బందికరం. చింతలపాలెం మండలమే కాకుండా సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామాలలో ఇది బాగా ముందుకు వస్తుంది సార్. ఈ సమస్య పైనే ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి దాన్ని ప్రభుత్వాలు ఏ విధంగా చర్యలు చేపట్టబోతున్నాయి?
బాగా ఇబ్బంది పడితే ఇది ఈ కుక్కల్లో పెడితే ఏంటంటే సార్, ఇప్పుడు ఈ కోర్టులో చేయాలన్నా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కానీ మేమేం చేస్తున్నామంటే మా నక్కగూడెం గ్రామంలో మన రీసెంట్గా చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురిని ఎమ్మడబడి ఖర్చు బాగా ఇబ్బంది పెట్టినాయి. నా దృష్టికి తీసుకొచ్చారు, దాన్ని బాగా ఇబ్బంది పడుతుంది. ఎవరిని ఒక రూపాయి బిల్లు ఆశించకుండా ఒక 300-400 కుక్కలను పట్టించి మా దగ్గర నుంచి లేకుండా పంపించేసి.
సార్, మీరు రేపు గెలిచిన తర్వాత ఏం చేయబోతున్నారు? మీ ప్రణాళిక ఏంటి?
మా ప్రణాళిక యువతకి ఉన్న దాంట్లో ఉపాధి కల్పించి అన్ని రకాలుగా మా గవర్నమెంట్ నుంచి అన్ని పథకాలు అందించే విధంగా మా నక్కగూడెం గ్రామం కానీ చింతలపాలెం మండలం కానీ మంచి అభివృద్ధి చేసి అన్ని రకాల ముందుంచిన నడపాలని మా
సార్, ఇప్పుడు బీసీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? బీసీ 42% రిజర్వేషన్ ఓకే అవుతుంది అంటారా? ఇప్పుడు దాని ద్వారానే ఎన్నికలు కూడా పోస్ట్ పోన్ అవుతున్నాయి.
ఇప్పుడు దానివల్ల అవుతుంది. మా సీఎం కానీ మా మినిస్టర్లు కానీ బీసీలకి గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుద్దనే వాళ్ళు పోరాడేది. లేకపోతే ఎలక్షన్ ఎప్పుడో పెట్టేటోళ్ళే. కానీ బీసీ వర్గీకరణకి మంచి న్యాయం చేయాలి, అన్ని రకాల వాళ్ళు కూడా ముందంజలో ఉండాలి, మంచి పోస్టులలో ఉండాలి, రేపు డెవలప్మెంట్ విషయాల్లో బాగుండాలని మా గవర్నమెంట్ కానీ ప్రభుత్వం కానీ ముందుకు తీసుకుపోయే విధంగా ఉంది.
సార్, రేపు చింతలపాలెం మండలంలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు ఎన్ని గెలుచుకోబోతుంది మీ పార్టీ?
మా పార్టీ 90% గెలుచుకోబోతుంది. ఎందుకంటే మా పార్టీ ఇప్పుడు అన్ని రకాలుగా డెవలప్ చేసింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ఇల్లు కానీ ఒక పెన్షన్ కానీ ఇవి ఇవ్వలేదు. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చినాక ప్రతి పెళ్ళైన కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చింది. సన్న బియ్యం పథకం ప్రతి కుటుంబానికి అందింది. కరెంటు ఉంటే కరెంటు ప్రతి కుటుంబానికి అందింది, ఇబ్బంది లేకుండా. ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఉంది. ఇన్ని పథకాలు పెట్టాక మా గవర్నమెంట్ ముందంజలో ఉంది కాబట్టి మాకు రేపు చింతలపల్లి మండలం సస్యశ్యామలంగా మా గవర్నమెంట్కి మంచి ఓట్లు వేసి అన్ని విజయాలు అందిస్తారని మేము కోరుకుంటున్నాం.
సార్, 6 గ్యారంటీలు అంటే వాళ్ళకు అర్హులైన వాళ్ళకి లబ్ధి చేకూరుతలేదు అనేది వాళ్ళ వాదన.
అర్హులు అర్హులైన వరకే చేకూరుతుంది, అర్హులైన వరకే చాలా వరకు. కానీ 1, 2 అనేది ఇక అది అంటూనే ఉంటారు. కానీ చాలా వరకు న్యాయం జరిగే విధంగానే అన్నీ ఆ పార్టీ ఈ పార్టీ అనుకున్న 6 గ్యారెంటీలు అయితే మేము సక్సెస్ చేస్తూనే ఉన్నాం.
ఇందిరమ్మ ఇండ్లలో ఒక ఇల్లు పెట్టుకోవాలంటే కనీసం 20,000 లంచాలు అడుగుతున్నారని చెప్పేసి అంటున్నారు సార్. మరి ఈ విషయం మీ దృష్టికి కానీ మంత్రి గారి దృష్టికి కానీ పోయిందా?
20,000 మా గ్రామంలో అయితే తెలియదు సార్. మేము మా గ్రామంలో ఏ పని చేసినా మా సొంత పైసలతో ఖర్చులతో మా గ్రామానికి ఏమైనా అభివృద్ధి చేస్తాం. మా గ్రామం నుంచి ఎవరి దగ్గర ఒక 10 పైసలు రూపాయలు ఒక 10 పైసలు కూడా తీసుకొని మేము పని చేయడం తెలియదు. ఏ కార్యక్రమం వచ్చినా మా పైసలు పెట్టుకొని మేము ముందుండి మా గ్రామ పంచాయతీ డెవలప్ చేయాలని ఉద్దేశం అనుకుంటాం. కానీ మేము ఇంకా గవర్నమెంట్ పాలడి మా సార్ దగ్గర కావాలి ఇంకొక 100 ఇల్లు 200 తీసుకొచ్చి నక్కగూడెం గ్రామం అంటే తీర్చిదిద్దాలని కోరుకుంటాం. ఎందుకంటే సార్ ఇక్కడ 40 సంవత్సరాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండు. ఈ 40 సంవత్సరాల మంచి కూడా నక్కగూడెం గ్రామంలో ఎప్పుడు ఇంతవరకు సార్ పోటీ చేసిన దగ్గర నుంచి ఫస్ట్ వెన్నపల్లి చంద్రరావు గారి దగ్గర ఫస్ట్ సారి వచ్చినప్పుడు ఓడిపోయాడు. అప్పుడు కూడా మా నక్కగూడెం గ్రామం మెజార్టీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీకి మైనస్ అనేది లేదు. 40 సంవత్సరం నుంచి సార్ కూడా లీడే.
ఓకే సార్, ఇప్పుడు ఉత్తమ్ పద్మారెడ్డి గారు ఎమ్మెల్యే మంత్రి పదవి ఆశిస్తుందని తెలిసింది సార్, అది సాధ్యమవుతుందా?
మంత్రి పదవి ఆశించింది ఎందుకంటే మా సార్ మినిస్టర్గా ఉండు కాబట్టి మా మేడం గారికి ఇచ్చినా ఆశించినా ఆశించకపోయినా పెద్ద సమస్య ఏందే కాదు.
అంటే అక్కడ రాజగోపాల్ రెడ్డి గారు కూడా అడుగుతుందని తెలుస్తుంది.
రాజగోపాల్ రెడ్డి గారు అడుగుతుంది అంటే కోమటిరెడ్డి గారు ఉండు కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి అనేది ఇప్పుడున్న స్థాయిలో మరి సీఎం గారి నిర్ణయాన్ని బట్టి మా మినిస్టర్ల నిర్ణయాన్ని బట్టి ఉంటుంది.
సార్, ఈ చింతలపాలెం మండల వ్యాప్తంగా బెల్ట్ షాపులు బీభత్సంగా ఉన్నాయి సార్. గత ప్రభుత్వంలో అట్నే కొనసాగించారు, ఇప్పుడు కూడా అట్లనే రన్నింగ్ అవుతున్నాయి సార్, రన్ అవుతున్నాయి. మరి ఆ నిర్మూలన కోసం మంత్రి గారు ఎలాంటి చొరవ చూపుతున్నారు?
మినిస్టర్ గారు ఏంటంటే బిల్డ్ షాపుల విషయంలో కానీ గవర్నమెంట్ కూడా చాలా కానీ తగ్గియాలనే ఉద్దేశంతోనే ఉంది. కాకపోతే ఇప్పుడు మా చింతలపాలెం మండలం కూడా ఇదివరకు ఒకటే 2 షాపులు అంటే ఇప్పుడు ఒక షాప్ తగ్గించి ఇంకా చాలా తగ్గించి ఆ బిల్డ్ షాపులు మా ఈ మందు వ్యవహారం కూడా తగ్గించాలనేది గవర్నమెంట్.
ఓకే సార్, రేపు ఈ నక్కల గ్రామస్తులు మీకు ఎందుకు ఓటేయాలి, అంజయ్యకి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
అంజయ్యకి ఎందుకు ఓటు ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్న గవర్నమెంట్లో ఉన్న గ్రామ ప్రజలకు చాలా మేము అన్ని రకాలుగా ఆదుకు ముందు ఉన్నాం. వాళ్ళకి మా బాధలు ఉంచుకుని కూడా వాళ్ళ బాధలు తీర్చే విధంగా మేము పనిచేసాం.
యువత రాజకీయంలోకి వస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవచ్చు?
యువత రాజకీయంలోకి వస్తే మంచి డెవలప్మెంట్ ఉంటుంది. యువత వస్తేనే ఇప్పుడు ఉన్న దాంట్లో ఏ డెవలప్మెంట్ చేయాలన్నా ఏ పని చేయాలన్నా యువత ఉంటేనే నడిచిద్ది.
ఓకే సార్, ఈ ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు ఇప్పుడు రానున్న ఎన్నికలను ఉద్దేశించి ఈ గ్రామస్తులకు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
రానున్న ఎన్నికల గురించి మన గవర్నమెంట్ ఇంకా ముందు రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి అభివృద్ధి పనులు చేస్తుంది, ఇంకా డెవలప్ చేస్తుంది. ఇండ్ల విషయంలో కానీ మన సీసీ రోడ్ల విషయంలో కానీ రోడ్ల విషయంలో కానీ మన లిఫ్ట్ విషయంలో కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పేద ప్రజలకు మంచి న్యాయం జరిగిద్దని చెప్పగలుగుతాం.
Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.